Ambedkar Videshi Vidya Deevena పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల్లోని పేద విద్యార్థులు విదేశీ విద్యా సంస్థల్లో ఉన్నత చదువులు చదివేందుకు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన మంచి పథకం. చంద్రబాబు ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా లబ్ధి పొంది అమెరికాలో స్థిరపడ్డానని గుంటూరుకు చెందిన ఓ యువతి చెప్పుకొచ్చారు. అందుకు కృతజ్ఞతగా ఎన్నికల్లో ఓటు వేసేందుకు అమెరికా నుంచి సొంతూరుకు వచ్చింది. తెదేపాకు ఓటు వేసి రుణం తీర్చుకుంటానని చెబుతున్న ఫర్హీన్తో ETV ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రారంభించినటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం చాలామంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిందని చెప్పాలి. అత్యున్నత విద్య విదేశాల్లో చదువుకునేందుకు, వాళ్ళు జీవితాల్లో మంచి స్థానంలో నిలదొక్కునేందుకు ఎంతగానో తోడ్పడింది. అందుకు ప్రత్యక్ష నిదర్శనం మనతో పాటు ఉన్నటువంటి ఫర్హీన్, గుంటూరు చెందిన ఫర్హీన్ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ హయాంలో అమెరికాలోకి వెళ్లేందుకు అనుమతిస్తున్నారు. దానికి సంబంధించి మొత్తం పదిహేను లక్షల రూపాయలు అప్పట్లో విదేశీ విద్యా దీవెన పథకం కింద ఆమెకు మంజూరయ్యాయి. ఆమె ఉన్నత విద్య విదేశాల్లో పూర్తి చేసుకొని ప్రస్తుతం అక్కడే కూడా అక్కడే ఉద్యోగంలో కూడా స్థిరపడినటువంటి పరిస్థితి. మనతో పాటు ఫర్హీన్ ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. విదేశీ విద్యా దీవెన పథకం ఎట్లా మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పింది, ఎలా మీకు ఉపయోగపడింది?
నేను విదేశాలకు వెళ్ళాలి, ఉన్నత చదువులు చదువుకొని ఇలాగా స్థిరపడాలని చెప్పి. అయితే నేను నా ఆశ నేను మా నాన్నగారికి వ్యక్తపరిచాను. అంటే మా మాదైతే చాలా సామాన్యమైన కుటుంబం. ఆ సమయం మందు మా నాన్నగారు కొంచెం బాధపడ్డారు. ఎందుకంటే విదేశీ విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవాలంటే అది చిన్న విషయం అయితే కాదు. తర్వాత నాకు తెలిసింది ఇలా చంద్రబాబు నాయుడు గారు ఇలాగా విదేశీ విద్యకి స్కాలర్షిప్, మైనారిటీ స్కాలర్షిప్ ఇలాగా ఇస్తున్నారని చెప్పి. సో ఆ ధైర్యంతో నేను ఆ ప్రాసెస్ అనేది నేను స్టార్ట్ చేశాను. అమెరికాకి నేను అలా వెళ్ళాను. కానీ నాకు ఎప్పుడైతే నాకు ఇలా సెమిస్టర్ ఫీజు ఎప్పుడైతే కావాలో ఆ సమయం అందు కరెక్ట్గా నాకు రిలీజ్ చేసేవాళ్ళు. మైనారిటీ స్కాలర్షిప్ అనేది నాకు రిలీజ్ చేశారు. ఆ సమయం అందు నాకు చాలా అది చాలా ఉపయోగపడింది. నా కుటుంబానికి ఎటువంటి నేను ఆర్థిక ఒత్తిడి ఏమీ తీసుకురాకుండా నేను అకౌంట్లో పడిపోగానే నేను చాలా బాగా చదువుకొని స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకొని ఎటువంటి ఒత్తిడి లేకుండా మా కుటుంబానికి నేను చదువుకోగలిగాను. అదే దాంతో నేను ఉద్యోగం కూడా నేను తెచ్చుకోగలిగాను. సో ఈ అన్నిటికీ మాత్రం బేస్ అండ్ సహాయం చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారే.
అప్పుడు ఎంత డబ్బులు మంజూరైనాయి, ఇంకేమన్నా దానికి సంబంధించి బకాయిలు ఏమన్నా, అంటే ప్రభుత్వం మారిపోయింది కదా రెండు వేల పంతొమ్మిది తర్వాత, బకాయిలు ఏమైనా పెండింగ్లో ఉన్నాయి ఏంటి? గవర్నమెంట్ తోటి మళ్ళీ ఏమన్నా దానికి సంబంధించి మీరు సంప్రదింపులు కానీ జరిపారా ఏంటి అసలు?
ఆ రెండు సార్లు నాకు పది లక్షలు అయితే రిలీజ్ అయింది. కానీ మైనారిటీస్కి పదిహేను లక్షలు, పది లక్షలు అయితే నాకు రిలీజ్ అయింది. బట్ గవర్నమెంట్ ఎప్పుడైతే నాకు మారిందో దాని తర్వాత ఒక మూడేళ్ల వరకు నాకు ఏం రిలీజ్ అవ్వలేదు. సో ఈ ఈ ఒక two two months back March మంత్లో రిలీజ్ అయిందని చెప్పారు. కాకపోతే నావేవో కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ చేయలేదని చెప్పి బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్ అవి రాలేదు అని చెప్పేసి అక్కడ ఇంకా ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అది ముందుకు వెళ్ళలేదు.
మీ కుటుంబం ఎలా నిలబడింది, దాంతోపాటు మళ్ళీ మీ చెల్లెల్ని కూడా అక్కడ తీసుకెళ్లారట కదా, ఏంటి అసలు?
నేను మంచిగా నేను చదువుకో చదువుకొని ఉద్యోగం నేను చేసుకొని నా కుటుంబాన్ని ఒక స్థాయికి తీసుకురాగలిగాను. సో అదే సమయం అందు నాకు అనిపించింది నా చెల్లి కూడా, నా చెల్లి వస్తే నేను ఇంకా నేను ఇంకా ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నేను సహాయం చేయొచ్చు, నేను ఉంటా కదా అని చెప్పి నా చెల్లిని కూడా నేను తీసుకెళ్ళాను. తను తను కూడా ఇప్పుడు మంచిగా స్థిరపడింది.
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత రూల్స్ అన్నీ కూడా మార్చేశారు. దానివల్ల మీలాంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళలేని పరిస్థితి కూడా ఏర్పడింది కదా, ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత నాకు తెలిసినంత ప్రకారం ఇంకా పెండింగ్ అమౌంట్స్ ఏమైనా ఉన్నాయో అవైతే రిలీజ్ కాలేదని చెప్పి నాకు నాకు తెలిసింది.
ఇప్పుడు ఎందుకు వచ్చారు మళ్ళీ గుంటూరు ఎందుకు వచ్చారు, ఏంటి అసలు?
రెండు వేల పంతొమ్మిదిలో నేను వెళ్ళాను. అయితే నాకు అప్పుడే వెళ్ళాను కాబట్టి నాకు ఓటు వేసే అవకాశం అయితే నాకు రాలేదు, ఎందుకంటే నేను అక్కడ రాలేని పరిస్థితిలో ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. ఇక్కడ ఇప్పుడు నేను ఇలా ఉద్యోగం చేసి ఇలా నేను ఉన్నాను, నా కుటుంబాన్ని కొంచెం నేను పైకి తీసుకువచ్చి నా చెల్లిని కూడా అక్కడ తీసుకెళ్ళి ఒక స్థిర మేమిద్దరం ఇలా స్థిరపడ పడ్డామంటే దానికి బేస్ అండ్ మూలమైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్కాలర్షిప్, మైనారిటీ స్కాలర్షిప్ నాకు సహాయం చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని చెప్పి నిర్ణయించుకొని మా అమ్మగారి ప్రోద్బలంతో ఇక్కడికి రావడం జరిగింది.
చాలా చాలామంది యువత ఉన్నారు, ఫస్ట్ టైం ఓటర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆవశ్యకతను దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే నేను సహాయం తీసుకునేటప్పుడు నేను ఒక్కదాన్నే కాదు, చాలా వేల మంది అక్కడికి వచ్చారు. సహాయం అయితే నాకు నాకు ఎలాగైతే పడిందో నాకు తెలిసి వాళ్ళందరూ కూడా అదే సమయం ఉంది సమయానికి పడిపోయి ఉంటాయి. సో నేను మనవి చేసుకునేది ఏంటంటే వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చి వాళ్ళ వాళ్ళ కృతజ్ఞతని ఇలాగా ఓటు వేసి చెప్పుకోవాలని నేను అనుకుంటున్నాను. అంటే మనం అనుకోవచ్చు మన ఒక్క ఓటే కదా ఒక్క ఓటే కదా అని చెప్పి, ఒక్క ఓటు కాదు, ఈ ఒక్క ఓటు మన భవిష్యత్ని నిజంగా చాలా మార్చిద్ది. సో అందరు రావాలని అనుకుంటున్నాను.
గత ప్రభుత్వ హయాంలో మైనార్టీలు కావచ్చు, లేకపోతే చాలామంది దళితులు కావచ్చు, ఈ స్కీమ్ ద్వారా ఎంతో లబ్ధి పొందారు. తమ జీవితాలను చాలా తీర్చిదిద్దుకొని వారు కుటుంబం కూడా స్థిరపడినటువంటి పరిస్థితి. వారందరూ కూడా ఇప్పుడు వచ్చి ఓటు వేయాలని చెప్పి కూడా ఫర్హీన్ అభ్యర్థిస్తున్నారు. తాను కూడా ఆ కృతజ్ఞత తెలిపేందుకే అమెరికా నుంచి వేల కిలోమీటర్లు కూడా వచ్చి ఈ నెల పదమూడు జరిగేటువంటి పోలింగ్లో పాల్గొనేందుకు వచ్చారని చెప్పి కూడా ఆమె చాలా సంతోషంగా చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.